నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ.
Garuda puranam గురించి అందరూ వినే ఉంటారు. మన హిందూ ధర్మంలో దీనికి ప్రధాన పాత్ర ఉంది. చాలా సినిమాల్లో, పుస్తకాల్లో దీని ప్రస్తావన కనిపిస్తుంది. హిందూ మతానికి సంబంధించిన Garuda puranam విష్ణువు భక్తి, జ్ఞానం మీద ఆధారపడి ఉంటుంది. మరణం, దాని తర్వాతి పరిణామాల గురించి వివరిస్తుంది. ఒక వ్యక్తి చేసే వివిధ పనులకు ఎలాంటి శిక్ష విధించాలో గరుడ పురాణంలో రాసి ఉంటుంది. చేసిన కర్మల ఆధారంగా రాబోయే జన్మల్లో ఎవరు ఎలా పుడతారు, వాళ్ళు చేసిన పనులకు నరకంలో ఎలాంటి శిక్షలు అనుభవించాల్సి ఉంటుందో కూడా ఈ గ్రంథంలో వివరిస్తుంది. Garuda puranam ప్రకారం చనిపోయిన తర్వాత అసలు ఏం జరుగుతుంది? బంధువులు కానీ స్నేహితులు కానీ ఎవరైనా చనిపోతే వారు ఎక్కడికి వెళ్తారు అనే ఆలోచన మనలో కూడా వస్తూ ఉంటుంది. మన హిందూ మతంలో ఎవరైనా చనిపోతే గనక వాళ్ళ మృతదేహాన్ని కాల్చివేస్తారు, అంటే దహనం చేస్తారన్నమాట. అలా అంత్యక్రియలు పూర్తయిన తర్వాత, అంటే మృతదేహాన్ని తగులబెట్టిన తర్వాత మరణించిన ఆత్మకు ఏం జరుగుతుందో, అది ఎక్కడికి వెళ్తుందో మీరెప్పుడైనా ఆలోచించారా? దీని వెనుక ఉన్న రహస్యం గురించి మీరు తెలుసుకోవాలంటే ఈ వీడియోను చివరి వరకు తప్పకుండా చూడండి. ఎవరైనా వ్యక్తి మరణించిన వెంటనే యమలోకం నుండి ఇద్దరు యమదూతలు భూమి మీదకు వచ్చి కేవలం 24 గంటల్లోనే భూమి నుంచి ఆ ఆత్మను యమలోకానికి తీసుకెళ్లిపోతారు. అలా ఆ వ్యక్తి మరణించిన 24 గంటల్లోపు అంత్యక్రియలు, ఇతర పవిత్ర ఆచారాలను, కార్యక్రమాలను నిర్వహిస్తారు వారి సంబంధికులు, బంధువులు. మరోవైపు ఆ 24 గంటల్లోనే యమదూతలు యమలోకానికి తీసుకువెళ్లి అక్కడ ఆ మరణించిన వ్యక్తి గతంలో చేసిన మంచి చెడు పనులను ఆత్మకు చూపిస్తాయి. అతను చేసిన పనులను పరిగణలోకి తీసుకున్న తర్వాత యమదూతలు ఆత్మను మళ్లీ తన కుటుంబ సభ్యుల దగ్గరకు తిరిగి పంపిస్తాయి. ఆ తర్వాత ఆ ఆత్మ 13 రోజుల పాటు తన కుటుంబ సభ్యుల మధ్యనే ఉంటుంది. తాను తిరిగిన ప్రదేశాలను మళ్లీ మళ్లీ చూసుకుంటుంది. తనకు ఎంతో ఇష్టమైన వాళ్లకు దగ్గరగా మెదులుతుంది. అక్కడ ఎవరెవరు ఏం మాట్లాడుకుంటున్నారో అన్నీ కూడా వినగలుగుతుంది, చూడగలుగుతుంది. కుటుంబ సభ్యుల ఏడుపు చూసి వారితో మాట్లాడాలని ఎంతో ప్రయత్నిస్తూ ఉంటుంది, బాధపడుతుంది. కానీ ఆ ఆత్మ మాట్లాడే మాటల్ని ఎవ్వరూ వినలేరు, చూడలేరు. అలా 13వ రోజు ముగిసిన వెంటనే యమదూతలు అక్కడకు వచ్చి ఆ ఆత్మను తమ లోకానికి శాశ్వతంగా తీసుకెళ్లిపోతాయి. ఆ తర్వాత వారు చేసిన కర్మఫలాలను బట్టి స్వర్గానికి వెళ్లాలా, నరకానికి వెళ్లాలా అనేది నిర్ణయిస్తారు. గరుడ పురాణంలో మనం చేసిన కర్మలను బట్టి స్వర్గం, నరకానికి వెళ్లే దారుల గురించి ప్రస్తావించబడింది.
ఆత్మ ఏ దారిలో వెళ్ళాలి అనేది భూమి మీద చేసిన కర్మల ఆధారంగా మాత్రమే నిర్ణయించబడుతుంది. యమలోకానికి వెళ్లే మార్గంలో ఆత్మ అనేక రకాల అడ్డంకులను ఎదుర్కోవలసి ఉంటుంది. అందులో ఒకటి వైతరిణి నదిని దాటే మార్గమన్నమాట. ఈ నదిని దాటడం చాలా కష్టతరమైన వ్యవహారం. పుణ్యాత్ములు ఈ నదిని చాలా సులభంగా దాటగలరని గరుడ పురాణంలో చెప్పబడింది. కానీ పాపాత్ములు ఈ నదిని దాటాలంటే చాలా కష్టం. ఈ నదిలో నీటికి బదులుగా రక్తము, చీము, ఎముకలు, బురదలా కనిపించే మాంసం ఉంటుంది. ఈ నదిలో చాలా పెద్ద మొసళ్ళు కనిపిస్తాయి. మాంసం తినే క్రిములు, జంతువులు, పక్షులు ఉండటం వలన పాపాత్ములకు ఈ నది దాటి వెళ్ళటం అసాధ్యమనే చెప్పాలి. మరణం తర్వాత యమదూతలు ఆత్మను మోసుకుని ఈ నదికి వెళ్ళినప్పుడు నది మరుగుతూ ఉంటుంది. పాపాత్ములను చూస్తే ఈ నది ఉగ్రరూపం దాల్చుతుంది. 12 సూర్యుల వేడికి సమానమైన ఉష్ణోగ్రత ఇక్కడ నిత్యం ఉంటుంది. దాంతో పాపాత్ములు ఈ ఉష్ణోగ్రతను భరించలేక ఎన్నో కష్టాలు అనుభవించాల్సి వస్తుంది. అలా వైతరణి నదిలో బాధలను అనుభవించిన తరువాత ఆత్మ ఇప్పుడు 3 మార్గాలలో ప్రయాణించాల్సి ఉంటుంది. మొదటి మార్గం నరకానికి ప్రయాణం. ఎవరైతే తమ జీవితంలో చెడ్డ పనులు చేశారో, తమ గురించి మాత్రమే ఆలోచించుకున్నారో, ఒక్కసారైనా పుణ్యం చేయకుండా ఉన్నారో వారు నరకానికి వెళ్తారు. గరుడ పురాణం ప్రకారం భక్తి శ్రద్ధలతో ఆ దైవాన్ని కొలిచేవారంతా విష్ణులోకాన్ని చూసే అవకాశం ఉంటుంది. ఎవరైతే భూలోకంలో మంచి పనులు చేసి మరణించారో వారిని విష్ణువు సంబంధించిన దేవదూతలు వచ్చి వైకుంఠానికి తీసుకువెళ్తారు. యమదూతలు ఒక రోజులో సుమారు 1600 కిలోమీటర్ల దూరం ప్రయాణిస్తారు. గరుడ పురాణంలో మొత్తం 84 లక్షలకు పైగా నరకాలు ఉంటాయి. అందులో సుమారు 21 రకాల నరకాలు కూడా ఉన్నాయని తెలుస్తోంది. పాపాత్ములు ఈ విధంగా శిక్షను అనుభవిస్తారు. అందులో కొన్ని నరకాల గురించి ఇప్పుడు మనం చెప్పుకుందాం. కుంభీపాకం నరకం. తమ ఆనందం కోసం జంతువులను చంపిన వాళ్ళు, ఆ మాంసం తిన్నవాళ్లు కుంభీపాకం నరకానికి వెళ్తారు. ఇక్కడ వాళ్ళు చేసిన పనులకు గాను శిక్షగా భారీ పాత్రలలో నూనెను వేసి పాపులను ఈ పాత్రల్లో ఉడకబెడతారు. అంధతంత్రం. ఈ నరకం భర్త భార్య కోసం ఉన్న నరకలోకం. ఎవరైతే తమ తమ జీవిత భాగస్వాములను ఆనందం కోసం వాడుకుని మంచిగా ప్రవర్తించారో, అలాగే కారణం లేకుండా భార్య భర్తలను విడిచిపెట్టిన వారిని కూడా ఈ నరకానికి పంపిస్తారు. ఇక్కడ పాపులను కట్టేసి కొరడాలతో కొడుతూ ఉంటారు. తామిశ్రం నరకం. ఇతరుల సంపదను దోచుకున్న వాళ్లను తాళ్లతో బంధించి తామిశ్రం అని పిలువబడే నరకంలో పడవేస్తారు. అక్కడ వారికి రక్తం కారేలా స్పృహ కోల్పోయే వరకు కొడుతూ ఉంటారు యమభటులు. మళ్లీ వాళ్ళు స్పృహలోకి రాగానే అదే పద్ధతిలో కొడుతూ ఉంటారు. శిక్షాకాలం ముగిసే వరకు ఈ ప్రక్రియ కొనసాగుతుంది.
ధూమ్ మార్గ్, దీన్ని పితృలోక మార్గం అని కూడా పిలుస్తారు. పితృలోకం అంటే మన భాషలో చెప్పాలంటే వేచి ఉండే గది, అంటే వెయిటింగ్ రూమ్ లాంటిదన్నమాట. ఎప్పుడైతే ఒక ఆత్మ తన కర్మల ప్రకారం స్వర్గం లేదా నరకం పొందలేదో ఆ ఆత్మ మళ్ళీ భూమిపై పుడుతుంది. కానీ అతను చేసిన కర్మల ప్రకారం అతని తల్లిదండ్రులను ఎన్నుకునే వరకు ఆ ఆత్మ పితృలోకంలో వేచి ఉండాల్సి వస్తుంది. సరైన సమయం వచ్చినప్పుడు ఆ ఆత్మ మరో శరీరంలో ప్రాణం పోసుకుని జన్మిస్తుంది. మన పూర్వీకులు ఏడాది పొడవునా పితృలోకంలో నివసిస్తారు. కానీ సంవత్సరానికి 15 రోజులు మాత్రమే దేవుడు పితృలోకం తలుపులు తెరిచి ఉంచుతాడు. అప్పుడు మాత్రమే మన పూర్వీకుల ఆత్మలు తమ బంధువులను కలవటానికి, పిండం తినటానికి భూమి మీదకు వస్తారు. దాన్నే పితృపక్షం అంటారు. స్వర్గ ప్రయాణం. ఎవరైతే తమ జీవితంలో మంచి పనులు చేస్తారో, ఇతరుల శ్రేయస్సు గురించి ఆలోచిస్తారో, భగవంతుని భక్తిలో మునిగిపోతారో వారికి స్వర్గం లభిస్తుంది. అటువంటి పరిస్థితిలో యముడు స్వయంగా ఆ ఆత్మను స్వర్గానికి తీసుకెళ్తాడు. ఇక్కడి వరకు బానే ఉంది. అయితే ఆత్మహత్య చేసుకున్న వారి ఆత్మ ఏమవుతుంది? మరి గరుడ పురాణంలో ఏమవుతుందో చూద్దాం. గరుడ పురాణం ప్రకారం ఆత్మహత్య చేసుకున్న వ్యక్తి ఆత్మ తన కాలచక్రం పూర్తయ్యే వరకు రెండో జన్మను కానీ ఇంకే స్థానాన్ని కానీ పొందే అవకాశం లేదు. మరణం తర్వాత కొన్ని ఆత్మలకు 10 లేదా 13 రోజుల్లో, మరికొన్ని ఆత్మలకు 37 లేదా 40 రోజుల్లో మరో శరీరం లభిస్తుందని అంటారు. అయితే ఆత్మహత్య లేదా ఏదైనా ప్రమాదంలో మరణించిన వ్యక్తుల ఆత్మలకు వాటి సమయం పూర్తయ్యే వరకు కూడా మరో శరీరం లభించదు. ఎవరైనా బలమైన కోరిక నెరవేరకుండా ఉండిపోయినా లేదా బాధతో ఒత్తిడితో ఆత్మహత్య చేసుకుని మరణించినా ఆ వ్యక్తుల ఆత్మలకు కొత్త శరీరాలు అందవు. కలత చెందిన ఆత్మలు, సంతృప్తి చెందని ఆత్మలు దెయ్యాలు, పిశాచాల రూపాల్లో తిరుగుతుంటాయి. వాటి కాలచక్రం పూర్తయ్యే వరకు ఇలా దిక్కుతోచని స్థితిలోనే తిరుగుతుంటాయి. అయితే అలాంటి ఆత్మలకు కూడా మోక్ష మార్గాన్ని ప్రసాదించేలా గరుడ పురాణం కొన్ని సూత్రాలను వివరించింది. మరణించిన వారి బంధువులు చనిపోయిన ఆత్మకు మోక్షం కల్పించాలంటే తర్పణం వదలాలి, దానం ధర్మం చేయాలి, గీతా పారాయణం, పిండ ప్రదానం చేయాలి అని చెప్పబడింది. అలాగే మరణించిన వ్యక్తుల కోరికలు ఏవైనా ఉంటే గనక వాటిని భూమి మీద ఉన్న వారికి ఎంతో ఇష్టమైన వాళ్ళు నెరవేర్చాలి. ఇలా దాదాపు 3 సంవత్సరాలు చేస్తే వారి ఆత్మలు సంతృప్తి చెందుతాయి. మరో శరీరంలోకి ప్రవేశించే మార్గం త్వరగా లభించే అవకాశం ఉంటుంది. మరి చనిపోయాక ఆత్మలు ఏమవుతాయి? ఎలాంటి సద్గతులు దుర్గతులు ప్రాప్తిస్తాయి? ఈరోజు ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.